Manasa టీవీకి స్వాగతం. 13వ ఓపెన్ తెలంగాణ రాష్ట్ర తైక్వాండో ఛాంపియన్షిప్ పోటీలు ఈ నెల 1, 2 మార్చ్ తేదీలలో హైదరాబాద్లోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో సుమారు 600 మంది క్రీడాకారులతో 30 మంది రిఫరీలతో నిర్వహిస్తున్నారు. ఇటీ టోర్నమెంట్కి తెలంగాణ రాష్ట్ర తైక్వాండో అసోసియేషన్ అధ్యక్షులు సతీష్ కుమార్ గౌడ్, జనరల్ సెక్రటరీ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ఒలింపిక్ సంఘం కార్యదర్శి మల్లారెడ్డితో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం నిర్వహించి క్రీడను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా సెక్రటరీ కిషోర్, వికారాబాద్ జిల్లా సెక్రటరీ మాస్టర్ మనోహర్, నారాయణపేట జిల్లా కోచ్ వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
So we have very good potentiality. So now the Telangana Olympic Association supporting us and also Sports Authority of Telangana State with us. And we are the body recognized by the Government of India and as well as Big applause. I would like to congratulate her once again on behalf of Telangana Olympic Association, Harsha. Keep going and we are with you.
To the podium position. Can we have a big round of applause for Harsha Prada, please? Hearty congratulations.
CTA, Nagaveerabhadra CTA.
G Rohan TMA. G Rohan TMA.
Referees, please get on the Referees and center judges.
Telangana taekwondo association ఆధ్వర్యంలో హైదరాబాద్ తైక్వాండో అసోసియేషన్ ఆర్గనైజ్ చేస్తున్న 13th Open Inter Schools Taekwondo Championship ఈరోజు స్టార్ట్ అయింది. ఈరోజు, రేపు, సాటర్డే, సండే 2 రోజులు ఈ ఈవెంట్ ఉంటుంది. ఈరోజు వచ్చేసి పీవీ అండ్ క్యాడెట్ గ్రూప్ కేటగిరీలలో ఈరోజు ఫైట్ ఉంటుంది. రేపు వచ్చేసి సబ్ జూనియర్ అండ్ జూనియర్ కేటగిరీలలో ఫైట్ ఉంటుంది. తెలంగాణలోని అన్ని జిల్లాల నుంచి దాదాపుగా ఈరోజు ఒక 600 మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. రేపు 800 మెంబర్స్ పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. దీనికి మా తెలంగాణ తైక్వాండో అసోసియేషన్ టు అఫిలియేటెడ్ అనుబంధ సంస్థలు, రికగ్నైజ్డ్ అనుబంధ సంస్థలన్నీ దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఈరోజు ఈవినింగ్ వరకు ఈరోజటి పీవీ అండ్ క్యాడెట్ది రిజల్ట్ వస్తుంది. రేపు వచ్చేసి ఆ జూనియర్ అండ్ సబ్ జూనియర్ సంబంధించిన ఈవినింగ్ వరకు ఆ రిజల్ట్స్ వస్తాయి. Thank you.